ప్రేక్షకులకు నమస్కారం నేను వసంత లక్ష్మి యొక్క మాస్టర్ ట్రైనర్ స్పెషలిస్ట్ ఫర్ వెయిట్ లాస్ ఇంట్లోనే ఉంటూ చక్కగా బరువు తగ్గాలనుకుంటున్న వాళ్ళ కోసం ఆన్లైన్లో క్లాసెస్ని కండక్ట్ చేస్తూ ఉంటాను ఎన్ఆర్ఎస్కి స్పెషల్ బ్యాచెస్ కూడా ఉన్నాయి ఈఎస్టి సిఎస్టి బ్యాచెస్లో ఉన్నాయి ఇంట్లోనే ఉంటూ ఎంత బాగా ప్రాక్టీస్ చేయొచ్చు అన్నది మీరు స్టార్ట్ చేసి చూడండి తెలుసుకుంటారు సింపుల్ సింపుల్ ప్రాక్టీసెస్ కొన్ని టెక్నిక్స్ మనం తెలుసుకున్నాము అంటే ఎలా చేయాలి అన్న టెక్నిక్స్ తెలుసుకున్నామంటే ఏజ్తో సంబంధం లేకుండా చేస్తారు మా క్లాస్లో సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఎంత బాగా ప్రాక్టీస్ చేస్తారు అంటే వాళ్ళ లెవెల్ ఆఫ్ ప్రాక్టీస్ ఉంటుంది ఫార్టీ థర్టీ ట్వంటీ ఫైవ్ వీళ్ళ లెవెల్ ఆఫ్ ప్రాక్టీస్ ఉంటుంది అనమాట సో యోగా అనేది వయసుతో సంబంధం లేకుండా ప్రాక్టీస్ చేసే సాధన వెయిట్తో కూడా సంబంధం లేదు ఎంత వెయిట్ ఉన్న వాళ్ళైనా సరే చక్రాసన ధనురాసన అడ్వాన్స్ ఆసన ఎంత బాగా ప్రాక్టీస్ చేస్తారో వెయిట్ ఉందని చెప్పి ఎప్పుడు ఆగిపోకండి భయపడి నేను చేయలేనేమో అని వెయిట్ ఉన్న వాళ్ళ బాడీ చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది కొద్దిసేపు సాధన చేశారంటే వాళ్ళకి తొందరగా ఆసనాలు వచ్చేస్తాయన్నమాట చాలా ఇంట్రెస్టింగ్గా చేస్తారు అందులో స్వెట్ కూడా వాళ్ళకి బాగా ఎక్కువగా ఉంటుంది మెటబాలిజం బాగా ఎక్కువగా ఉంటుంది తొందరగా బరువు తగ్గుతారు కూడా మరీ వెయిట్ బాగా ఎక్కువ ఉన్న వాళ్ళకి వెయిట్ తక్కువ ఉన్న వాళ్ళకి చూసుకుంటే ఎనర్జీ లెవెల్స్ ఎవరికి ఎక్కువ ఉంటాయంటే వెయిట్ ఉన్న వాళ్ళు బాగా చేయగలుగుతారు ఎక్కువ సెప్ చేస్తారు ఎందుకంటే వాళ్ళకి ఎనర్జీ లెవెల్స్తో పాటు నేను చెయ్యాలి ఎలాగైనా తగ్గాలి అనే ఆ ఇంటెన్స్ ఎక్కువ ఉంటుందన్నమాట సో మీరు కూడా ఇంట్రెస్ట్ పెట్టండి ట్రై చేసి చూడండి ఈ వీడియోలో ఫ్యాట్ని బాగా తగ్గించి ప్రాక్టీసెస్ నేర్పిస్తాను ఎవరైనా సరే ఫస్ట్ యోగా టీచర్ కనిపించగానే వెయిట్ లాస్ అవ్వాలంటే ఏం టిప్స్ చెప్పండి మేడం అంటారు ఎలాంటి ఆసనాలు చేయాలి అని అంటారు బరువు తగ్గాలని ఆసనాలు చేయడం కంటే కూడా ఆరోగ్యంగా ఉండాలి అనే ఆసనాలని స్టార్ట్ చేసి చూడండి చాలా బాగుంటుంది ఇప్పుడు నేను చూపించబోయే ఆసనాసు థైఫాట్ని తగ్గించడం కోసం ఒక్కటే కాదు ఆబ్వియస్లీ నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను ఒక ఆసన మల్టిపుల్ ఇస్తుంది వీరభద్రాసన తీసుకున్నాం అనుకోండి కంప్లీట్ బాడీ స్ట్రెచ్ అనేది మనం చూస్తాం హై ఫ్యాట్ తగ్గుతుంది హిప్ ఫ్యాట్ తగ్గుతుంది ఆమ్ ఫ్యాట్ తగ్గుతుంది వీటన్నిటితో పాటు ఆర్గాన్ స్ట్రెంత్ పెరుగుతుంది పీసీ బాడీ ప్రాబ్లం తగ్గుతుంది పీసీఓయిస్ తగ్గుతుంది గైనిక్ ఇష్యూస్ తగ్గుతాయి ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్కి చాలా మంచిది రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి కూడా పీరియడ్స్ రెగ్యులర్ అవుతాయి ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయి బ్యాక్ బ్యాకేక్ రాకుండా ఉంటుంది సో ఇలాంటి సీక్వెన్స్ని ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చేసేద్దామా చూడండి త్రీ ఫీట్ డిస్టెన్స్ తీసుకుంటాం హ్యాండ్ షోల్డర్ లెవెల్ తీసుకుందాము స్లోగా ఫస్ట్ మూమెంట్స్ తోటి స్టార్ట్ చేద్దాం రైట్ రిలీజ్ చేసుకొని లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ లెఫ్ట్ చేయడానికి ఎంత ఇంట్రెస్టింగ్గా అనిపిస్తున్నాయి కంఫర్టబుల్గా పోస్చర్ బాగా వచ్చేదాకా మనం మెయింటెనెన్ మూమెంట్ అనేది చేస్తున్నాం ఇలా మెయింటైన్ చేద్దాము చూ ఫోర్ సిక్స్ ఎయిట్ టెన్ ఇప్పుడు ఎల్బో డౌన్ చేస్తూ సైడ్ స్ట్రెచెస్ చేస్తా వన్ బ్యాక్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ టూ సైడ్స్ మెయింటైన్ చేయాలి ఫస్ట్ మనం బ్యాక్లో మెయింటైన్ చేద్దాం టూ ఫోర్ సిక్స్ ఎయిట్ టెన్ ఇప్పుడు డౌన్ చేసి మెయింటైన్ చేద్దాం టూ ఫోర్ సిక్స్ ఎయిట్ టెన్ ఇన్హేల్ సెంటర్ ఆపోజిట్ సైడ్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ మెయింటైన్ చేద్దాం చూడండి టూ ఫోర్ సిక్స్ ఎయిట్ టెన్ ఇప్పుడు నేను టెన్ అకౌంట్సే మెయింటెనెన్స్ పెట్టుకున్నాను ఇక్కడ వీడియో కాబట్టి డైరెక్ట్గా అయితే మినిమం ట్వంటీ కౌంట్స్ మెయింటెనెన్స్ అయితే చేయాలి క్లాస్లో కూడా మేము ఆల్మోస్ట్ ట్వంటీ టు థర్టీ కౌంట్స్ వాళ్ళ కెపాసిటీని బట్టి ఎక్కువ మెయింటెనెన్స్ అనేది చేస్తూ ఉంటాం టూ ఫోర్ సిక్స్ ఎయిట్ టెన్ ఇన్హేల్ సెంటర్ రిలీజ్ ఈ ప్రాక్టీస్ చాలా సింపుల్గా ఉంది కదా ఎవరైనా ప్రాక్టీస్ చేయగలుగుతారు ఒకవేళ డైరెక్ట్గా చేయడం టఫ్గా ఉందనుకోండి వాల్ దగ్గరికి వెళ్ళండి హిప్ వాల్కి టచ్ చేయండి ప్రాక్టీస్ చేయండి చాలా ఈజీగా చేసేసేయచ్చు నెక్స్ట్ ప్రాక్టీస్ చూడండి హ్యాండ్స్ని వెనక్కి తీసుకుంటూ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ మెయింటైన్ చేయండి బ్యాక్ బెండింగ్ చేసి కొంచెం స్వింగ్ చేయండి వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ మెయింటైన్ చేద్దాం టూ ఫోర్ సిక్స్ ఎయిట్ టెన్ రిలీజ్ ఆపోజిట్ సైడ్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ మెయింటైన్ చేద్దాం టూ ఫోర్ సిక్స్ ఎయిట్ టెన్ ఇన్హేల్ సెంటర్ థైస్ మీద హిప్స్ మీద లోయర్ అబ్డోమెన్ మీద చాలా అంటే చాలా బాగా స్ట్రెచ్ తెలుస్తూ ఉంటుంది నెక్స్ట్ చూడండి హ్యాండ్స్ అప్ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ మెయింటైన్ చేద్దాం టూ ఫోర్ సిక్స్ ఎయిట్ టెన్ ఇన్హేల్ అప్ ఆపోజిట్ డైరెక్షన్ టూ ఫోర్ సిక్స్ ఎయిట్ అండ్ టెన్ ఇన్హేల్ అప్ ఈ ప్రాక్టీసెస్ అన్నీ చేసిన తర్వాత హ్యాండ్స్ని లాక్ చేసుకొని హీల్ని పైక్ లిఫ్ట్ చేసి డౌన్ చేయండి వన్ ట్యూ త్రీ ఫోర్ ఫైవ్ ఇప్పుడు వాక్ చేయండి ఎక్కువ ప్లేస్ కూడా అవసరం లేదు ఎంత చక్కగా ప్రాక్టీస్ చేయొచ్చు చూడండి సింపుల్గానే ఉంటాయి బట్ వెరీ ఎఫెక్టివ్ ప్రాక్టీసెస్ దెన్ హీల్ టోస్ పైక్ లిఫ్ట్ చేసి హీల్ మీద వాక్ చేయాలి ఎస్ దెన్ రిలీజ్ అంతే ఇలా రెగ్యులర్గా పెట్టుకోండి వన్ డే చేశాను టూ డేస్ చేశాను అన్న కాకుండా కంటిన్యూస్గా ప్రాక్టీస్ చేయండి మెయిన్ థింగ్ ఏంటి అంటే హెల్దీగా ఉండాలి అంటే మనకు ఆహారం ఎంత ఇంపార్టెంటో ప్రాక్టీస్ కూడా బాడీకి సరిపడే యోగ సాధన కూడా అంత ఇంపార్టెంట్ యోగా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసే వాళ్ళకి స్ట్రెస్ ఉండదు యాంగ్జైటీ బీపీ డిప్రెషన్ ఇట్లాంటివి ఏవి ఉండదు ఇవేవీ లేకపోతే అనారోగ్య సమస్యలు ఏదీ రాదు ఆరోగ్యంగా ఉండాలని సాధన స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా వెయిట్ కూడా తగ్గిపోతారు స్లిమ్ ఫిట్ గా మెయింటైన్ చేసుకునే అవకాశము యోగ సాధనలో చాలా ఎక్కువ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం నమస్తే ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మొక్కలకు ప్లాస్మా ట్రీట్మెంట్ యాకపటికి సమస్యలన్నింటికి రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం డిస్కౌంట్ ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే త్వరపడండి ఫోర్ సిక్స్ ఎయిట్ ఫోర్ టూ